అధికారుల నిర్లక్ష్యం, స్థానికుల ఆక్రమణతో కొవ్వూరు శివారు నందమూరు are and B road ఛిద్రమవుతోంది. వర్షాలు పడితే నీరు డ్రైన్లోకి వెళ్లడానికి మార్గం లేకపోవడంతో రోడ్డుపైన వర్షపు నీళ్లు నిలిచిపోతుంది. ఇటీవల పట్టణ అభివృద్ధిలో భాగంగా హెచ్పీ గ్యాస్ గోడౌన్ నుండి రోడ్డు పక్కన ఆక్రమణలు తొలగించి డ్రైనేజీ నిర్మించారు. డ్రైనేజీ నిర్మాణం పూర్తి అయిన తర్వాత ఆ సమీపంలో నివాసం ఉంటున్న గృహాల వారు డ్రైనేజీ నుండి are and B road వరకు ఉన్న స్థలాన్ని రోడ్డు కన్నా ఎత్తు చేయడంతో డ్రైన్లోకి నీరు వెళ్లే మార్గం పూడుకుపోవడంతో వర్షం పడితే నీరు మొత్తం రోడ్డుపైనే నిలిచిపోయి ఇబ్బందులు పడుతున్నామని వాహనదారులు వాపోతున్నారు. ఇటీవల పదిహేను రోజుల క్రితం రోడ్డు మరమ్మతులు చేపట్టి గోతులు పూడ్చారు. నో- నీరు రోడ్డుపైన నిలిచిపోవడం వల్ల ఆ ప్రాంతంలో రోడ్డు పూర్తిగా దెబ్బతింది. సమస్యను మున్సిపల్ కమిషనర్ డానియల్ జోసెఫ్ దృష్టికి తీసుకెళ్లగా తక్షణమే చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నందమూరు న్యూ డ్రైనేజ్ సంబంధించి రోడ్డుకి డ్రైనేజ్ మధ్యన కొంత మ- మట్టి, అంటే డస్ట్ మట్టి తీసుకొచ్చి అక్కడ హైట్ లేపడం వల్ల కొంత వాటర్ స్టాగ్నేషన్ అయ్యి అక్కడ కొద్దిగా దోమలు ఇలాంటి ప్రాబ్లం అయ్యి చాలా ప్రాబ్లమాటిక్ ఉంది. వెంటనే వాటి మీద ఏఈ గారికి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము పరిశీలించాము. ఆ యొక్క మట్టిని జేసీబీ ద్వారా చదును చేసి అటువంటి ప్రాబ్లం మళ్ళీ ఇంకోసారి ఉత్పన్నం కాకుండా చర్య తీసుకుంటామని తెలియజేస్తాం. ఇష్యూ చేసి ఇటువంటి చర్య ఇంకోసారి వాళ్ళు చేపట్టకుండా సరైన యాక్షన్ తీసుకుంటాం తెలియజేస్తాం. ఓకే.